హరే కృష్ణ. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న వీడియో, ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో అండి. అదేనండి, ప్రభుజీని ఎలా కలవాలి, ప్రభుజీతో యాత్రకు రావాలంటే ఏం చేయాలని మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, వారందరి కోసమే ఈ వీడియో అండి. ప్రణవానందన్ ప్రభుజీ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడు నుంచి ఇరవై డేట్ వరకు భద్రాచలం యాత్ర తీస్తున్నారండి. ఈ యాత్రలో ఎవరైతే అంటే ఈ యాత్రకు ఎవరైతే రావాలని అనుకుంటున్నారో వారందరి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి యాత్రకు రావాలనుకునే వాళ్ళు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. వాటి లింక్స్ అన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. రిజిస్ట్రేషన్ చేసుకున్నాక మీకు మెసేజ్ వస్తుంది, వాళ్ళు క్యూఆర్ కోడ్ పంపిస్తారు, దానికి అమౌంట్ పే చేయాలి. యాత్ర ఎలా ఉంటుందంటే నాలుగు రోజుల యాత్ర అండి. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులలో జరుగుతుంది. పదిహేడవ తారీఖు తొమ్మిది గంటలకు మనం అక్కడ ఉండాలి. ఫస్ట్ డే సీతారాముల దర్శనం, తర్వాత సుందరకాండ యాగం, సీతారాముల కళ్యాణం, పట్టాభిషేకం, ఇలా రోజు ఒకటి రెండు కార్యక్రమాలు జరుగుతాయండి. ప్రతిరోజు సాయంకాలం ప్రభుజీ ప్రవచనాలు ఉంటాయి. అలాగే గోదావరి స్నానం ఉంటుంది. తర్వాత పర్ణశాల దర్శనం, అలాగే పాపికొండలు కూడా వెళ్తున్నామండి. నాలుగు గంటలు మనం బోట్ ప్రయాణం చేస్తాము. ప్రసాదం అన్నీ ఇంక్లూడింగ్ కలుపుకొని ఇందులో రేట్స్ ఉన్నాయండి. అవేంటంటే ప్రీమియం రూమ్స్ వచ్చేసి ఫర్ హెడ్ పదివేల రూపాయలండి. Four sharing, three sharing, two sharing అని ఉంటుంది. ఎంతమంది ఉన్నా కూడా ఫోర్ షేరింగ్ అయినా ఫర్ హెడ్ పది పదివేలు, నలభై వేలు, టూ షేరింగ్ అయినా కూడా టెన్ టెన్ అలా ఉంటుంది. అలాగే ఏడు వేల రూపాయలు నలుగురికి కలిపి, అది ఫోర్ షేరింగ్. ప్రీమియం రూమ్స్కి ఏమో టెన్ థౌజండ్, మామూలు రూమ్స్కి అయితే సెవెన్ థౌజండ్ రూపీస్ ఫోర్ షేరింగ్లో. త్రీ షేరింగ్ వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు, టూ షేరింగ్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు. ఇవి ప్రీమియం రూమ్స్ కావండి. ప్రీమియం రూమ్స్కి అయితే పదివేల రూపాయలు. ఇవి వచ్చేసి కొద్దిగా వేరు అన్నట్టు, కొంచెం ఒక two hundred three hundred meters premium రూమ్స్కి దూరంగా ఉంటాయి. బృందావనం యాత్ర వచ్చిన వాళ్ళకి ఐడియా ఉంటుందండి, రాని వాళ్ళ కోసం అయితే ఇలా చెప్తున్నాను నేను. ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఖచ్చితంగా రావాలనుకుంటున్నారో వారికి ఏమైనా డౌట్ ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. నేను అన్ని లింక్స్ కూడా ఇందులో పెడుతున్నానండి, డిస్క్రిప్షన్లో చూసుకోండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే అడగండి. అలాగే కంపల్సరీగా ట్రెడిషనల్ డ్రెస్సే వేసుకోవాలండి. ఆడవాళ్ళైతే శారీసు, మగవాళ్ళైతే పంచ, కుర్తా అలా వేసుకొని రావాలి. తర్వాత morning tiffin, lunch, evening dinner, ప్రసాదం ఇవన్నీ కూడా మనం కట్టే డబ్బుల్లోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి. తర్వాత మనం బోట్లో వెళ్ళాలంటే కూడా పర్ పర్సన్ థౌజండ్ రూపీస్ అట్లా ఉంటుందట. ఇవన్నీ కూడా అందులోనే కలిపి వాళ్ళు తీసుకుంటున్నారు. కాకపోతే మనం భద్రాచలం ఇంటి నుంచి భద్రాచలం వెళ్ళే వరకు, తర్వాత యాత్ర అయిపోయినాక భద్రాచలం నుంచి ఇంటికి వచ్చే వరకు ఈ ఈ జర్నీ, ఈ ప్రయాణం ఖర్చు మాత్రం మనమే భరించాల్సి ఉంటుంది.
అలాగే నేను కొత్త వారి కోసం జపా క్లాస్ లింక్ కూడా పెడుతున్నానండి. ఇందులో జపా class morning five o'clock నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. ఇది five hundred capacity Zoom class కాబట్టి ఒక్కోసారి జాయిన్ అవ్వాలన్నా అవ్వలేకపోతున్నాము. కొత్తవారు జూమ్ క్లాస్లో జాయిన్ అయితే మార్నింగ్ రోజు కూడా ప్రణవనందన్ దాస్ ప్రభుజీ మనందరితో మాట్లాడతారు. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. మీకు యాత్ర విశేషాలు కూడా అందులో అన్నీ తెలుస్తాయండి. యాత్రకు రావాలనుకునే వాళ్ళు మాత్రం ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని అమౌంట్ పే చేస్తే మీకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. వాళ్ళు మీకు మెసేజ్ చేస్తారు, మీ రూమ్ మీకు అలర్ట్ అయిపోయిందని చెప్పేసి. ప్రభుజీతో యాత్ర చాలా బాగుంటుందండి. బృందావన్ యాత్ర వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు, మేము రావాలంటే ఇలా నెక్స్ట్ ఏంటి అని చెప్పేసి. ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారని నేను భావిస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు తప్పకుండా అడగండి, నేను ఖచ్చితంగా మీకు సమాధానం ఇస్తానండి. రావాలనుకునే వారు మాత్రం ఇక్కడ లింక్స్ ఇస్తాను, వాటన్నిటిని ఫాలో అవ్వండి. హరే కృష్ణ. ఇంకో విషయం ఏంటంటే ట్వంటీ ఫిఫ్త్ వరకు లాస్ట్ డేట్ అండి రిజిస్ట్రేషన్. ఇవి ప్రీమియం రూమ్స్ కూడా చాలా లిమిట్గానే ఉన్నాయి. ట్వంటీ ఫిఫ్త్ లోపు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్నాక అమౌంట్ పే చేయాలి. మరో విషయం ఏంటంటే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారు క్యాన్సిల్ చేసుకోవడానికి లేదండి యాత్ర. ఎందుకంటే అన్నీ మనం అరేంజ్ చేశాక సడన్గా క్యాన్సిల్ చేయాలంటే చాలా కష్టమవుతుంది. మీరు ఏదైనా తప్పనిసరి సందర్భంలో మీరు రాలేకపోయిన పరిస్థితి ఉంటే మీ ప్లేస్లో వేరే వాళ్ళని పంపించినా పర్వాలేదు, కానీ మీకు డబ్బులు మాత్రం తిరిగి ఇవ్వబడవు. ఇది ఒకటి గమనించుకోగలరండి. క్యాన్సిల్ అయ్యే అవకాశం అస్సలు లేదు. ఈ యాత్రలో ఒక సర్ప్రైజ్ కూడా ఉంది అండి. అదేంటో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా రండి భద్రాచలం. రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చిన తర్వాత నేను యాత్ర విశేషాలన్నీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, బృందావనం యాత్రలాగా అలా కూడా చూడొచ్చు. అలాగే ఇంతకు ముందు అయితే ఏ యాత్రకి వెళ్ళినా అరవై సంవత్సరాలు పైబడిన వారిని ప్రభుజీ అనుమతించేవారు కాదు, ఎందుకంటే వారికి ఆరోగ్యరీత్యా ఏమైనా సమస్యలు ఉన్న ప్రాబ్లం అవుతుంది కదా అని. ఈసారి మాత్రం అందరికీ అవకాశం కల్పించారు. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. యాత్రకు వచ్చే వాళ్ళు తప్పకుండా మీరు రెగ్యులర్గా వాడే మెడిసిన్ వెంబడి తెచ్చుకోవాలి. ఇది పిల్లలకైతే చాలా మంచి ట్రిప్ అండి, ఎందుకంటే ఒక స్పిరిచువల్ టూరు. ప్రభుజీ స్పెషల్లీ పిల్లల కోసమే హాలిడేస్లలో ప్లాన్ చేస్తారండి యాత్ర. పిల్లలు చాలా విషయాలు తెలుసుకొని ముందుకెళ్తారు, తెలియని విషయాలన్నీ కూడా తెలుసుకుంటారు. ఏది ఎక్కడ ఎలా మొదలైంది, ఇక్కడ ఈ దేవాలయం యొక్క విశేషం ఏంటి, ఇలా ఎన్నో విషయాలు నేర్చుకుంటారండి. మన పద్ధతులు, పండగలు, మన దేవాలయాలు, మన సాంప్రదాయాలు ప్రతి ఒక్కటి కూడా పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ సదవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఏ డౌట్ ఉన్నా మీరు ఖచ్చితంగా నన్ను అడగండి, నేను తప్పకుండా మీ అందరికీ సమాధానం చెప్తాను. మళ్ళీ మరో వీడియోలో కలుద్దామండి. హరే కృష్ణ. యాత్ర యొక్క రిజిస్ట్రేషన్ నవంబర్ ఇరవై ఐదు లాస్ట్ డేట్ అండి, చూసుకోండి.